తిరుమలలో శ్రీవారికి భక్తులు సమర్పించేటటువంటి నగదు ఆభరణాలని లెక్కించేటటువంటి పరకామణిలో చోటు చేసుకున్నటువంటి దొంగతనం కేసు కొత్త మలుపులు తిరుగుతోంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దీని మీద విచారణకి సిబిసిఐడికి ఆదేశాలు జారీ చేసింది. డిసెంబర్ 2వ తారీఖు లోపల విచారణను పూర్తి చేయాలని స్పష్టంగా హైకోర్టు ఆదేశించింది. అంతేకాకుండా ఈ చోరీ కేసులో ఎవరైతే నిందితుడిగా ఉన్న వ్యక్తి ఉన్నాడో రవికుమార్, అతని ఆస్తులకు సంబంధించి ఎంక్వైరీ చేయాలంటూ ఏసీబీ డైరెక్టర్ జనరల్ని ఆదేశించింది. మరోవైపు ఈ కేసుని రాజీ కుదుర్చుకున్నట్లుగా లోక్ అదాలత్ ద్వారా రాజీ కుదుర్చినటువంటి న్యాయమూర్తి మీద కూడా చర్యలు తీసుకోవాలని హైకోర్టు స్పష్టంగానే ఆర్డర్ ఇచ్చింది. అంటే మూడు రకాలుగా, ఒకవైపు ఏమో సిబిసిఐడి ద్వారా కేసు విచారణ, మరోవైపు ఏమో ఏసీబీ డీజీ ద్వారా ఎంతకాలం నుంచి జరిగితే ఎన్ని కోట్ల రూపాయల ఆస్తిని నిందితుడు సంపాదించాడు అనేది, మరోవైపు న్యాయపరంగా కూడా దీంట్లో లాలూచి వ్యవహారం చోటు చేసుకుంది కనుక లోక్ అదాలత్లో దాని మీద కూడా, అంటే ముఖ్యంగా న్యాయ వ్యవస్థకి సంబంధించినటువంటి న్యాయమూర్తి మీద కూడా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం అంటే ఖచ్చితంగా ఈ కేసు యొక్క తీవ్రతని హైకోర్టు స్పష్టంగానే గుర్తించింది. అయితే హైకోర్టు ఇంత స్పష్టంగా గుర్తించినటువంటి ఈ కేసులో తిరుమల Tirupati దేవస్థానం సీరియస్నెస్ ఎంతవరకు ఉంది అంటే, తిరుమల Tirupati దేవస్థానం ఎప్పటికీ కూడా కప్పదాటి ధోరణిలో, తప్పించుకునేటటువంటి ధోరణిలో వ్యవహరిస్తుందని ఇప్పుడు తాజాగా హైకోర్టుకి సమర్పించినటువంటి అఫిడవిట్లో కూడా అర్థమవుతుంది. అంతకుముందే ఒక కేసు వాయిదాకి సంబంధించి అఫిడవిట్ సమర్పించకుండా హైకోర్టు చేత చివాట్లు తినడంతో పాటు స్వయంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరే న్యాయస్థానం ముందు హాజరు కావాలి అంటూ న్యాయస్థానం అభిప్రాయపడినప్పుడు స్టాండింగ్ కౌన్సిల్ తిరుమల Tirupati దేవస్థానం స్టాండింగ్ కౌన్సిల్ రిక్వెస్ట్ చేయడంతో ఒక 20,000 రూపాయల పరిహారం, నష్టపరిహారం కింద విధించి అఫిడవిట్కి మరో సమయం ఇచ్చారు. ఇప్పుడు తాజాగా సమర్పించినటువంటి అఫిడవిట్లో కూడా TTD వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం మాత్రం ఖచ్చితంగా ఏదో దాస్తోంది, దాపరికం, కప్పదాటు కనిపించేటటువంటి అభిప్రాయమే కలుగుతుంది. ఎందుకంటే ఈ ఉద్యోగి విజిలెన్స్ అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసరు ఈ రవికుమార్ అనే అతను నగదుకి సంబంధించి లెక్కల్లో దొరికిపోవడంతో దానిని దొంగిలిస్తున్నాడని పట్టుకోవడము, కేసు పెట్టడం అనేటటువంటి జరిగింది. అయితే ఈ కేసుని లోక్ అదాలత్లో 2023 సెప్టెంబర్లో చోటు చేసుకున్నటువంటి ఉదంతం తర్వాత రాజీకి కొద్ది నెలల కాల వ్యవధిలోనే రాజీ చేసేసుకోవడం అనేది జరిగింది. ఈ రాజీ జరిగినటువంటి వ్యవహారం తిరుమల Tirupati దేవస్థానానికి ఏం సంబంధం లేదు. తిరుమల Tirupati దేవస్థానానికి అనుమతి లేకుండానే ఒక దిగువ స్థాయి ఉద్యోగి కిందే చెప్పాలి. ఎందుకంటే అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ అంటే చాలా చిన్న స్థాయి కిందే చెప్పాలి. ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు ఉండేటటువంటి దేవస్థానంలో ఒక దిగువ స్థాయి ఉద్యోగి ఒక దొంగతోటి, అందులోని పరకామణిలో చోరీ అనేదే ఒక విచిత్రమైనటువంటి విషయము, అంత సీరియస్ అయినటువంటి విషయం. అటువంటి పరకామణిలో చోరీ చేసుకుంటే దానిని పట్టుకున్నటువంటి ఉద్యోగి నిందితుడు నేరగాడు అయినటువంటి వ్యక్తితో, రవికుమార్ అనే వ్యక్తితోటి assistant vigilance officer Satish Kumar ఒక ఒప్పందానికి వచ్చాడు, రాజీ కుదురు చేసుకున్నాడు, లోక్ అదాలత్లో సమస్యను పరిష్కరించేసుకున్నారంటే ఇది వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత వ్యవహారమా, తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించిన వ్యవహారమా అనే ప్రశ్న తలెత్తుతుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా తిరుమల Tirupati దేవస్థానం అనుమతి లేకుండానే ఒక ఉద్యోగి ఒప్పందం కుదుర్చేసుకున్నారంటే అసలు ఈ కేసుని ఎలా చూసింది తిరుమల Tirupati దేవస్థానం? పెద్దోళ్ల హస్తం లేకుండా ఇది సాధ్యమవుతుందా? లేదంటే అప్పటి ట్రస్ట్ బోర్డు కానీ లేదంటే అప్పటి ఈవో కానీ పాత్ర ఉంటే కనుక వాళ్ళ పేర్లు బయటికి రాకుండా ఇప్పుడున్నటువంటి ట్రస్ట్ బోర్డు లేదంటే ఇప్పుడున్నటువంటి దేవస్థానం యంత్రాంగం కూడా కాపాడే క్రమంలో భాగంగానే TTD అనుమతి లేకుండానే కుదిర్చేసుకున్నారని చెప్తున్నారా? పరకామణి చోరీ చోటు చేసుకుందంటే ఈవో దగ్గర నుంచి ట్రస్ట్ బోర్డు వరకు కూడా బాధ్యత వహించాలి, దాన్ని కేసుని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసి ఏం జరుగుతోంది అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే భక్తులు రోజు 2.6 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉండి రూపంలో దేవుడికి సమర్పిస్తూ ఉంటారు. ఇంత పెద్ద మొత్తంలో వచ్చేటటువంటి నిధి మీద దొంగతనం చోటు చేసుకుందంటే ఖచ్చితంగా ఆ ట్రస్ట్ బోర్డు తర్వాత ఆ పైన ఉండేటటువంటి వాళ్ళు చైర్మన్ కానీ లేదంటే దిగువన ఉండేటటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ వీళ్ళు నేరుగా ఈ కేసుని పర్స్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పర్స్యూ చేస్తారు కూడా సాధారణంగా. అయితే ఇప్పుడు ఈ దిగువ స్థాయిలో ఉండేటటువంటి assistant vigilance officer Satish Kumar, దొంగతనం చేసినటువంటి రవికుమారు వీళ్ళిద్దరూ కలిపి రాజీకి వచ్చి మొత్తం కేసు లేకుండా చేసుకున్నారు అంటూ హైకోర్టుకే సాక్షాత్తు అఫిడవిట్ ఇవ్వడం అంటే ఖచ్చితంగా కొంచెం కాలాహై అంటే ఏదో జరుగుతోంది, ఏదో దాయాలనుకుంటోంది తిరుమల Tirupati దేవస్థానం. అందువల్ల హైకోర్టు కళ్ళకు కూడా గంతలు కట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే కొన్ని వాస్తవాలు చెప్పడం ఇష్టం లేదా? అప్పట్లో జరిగినటువంటి విషయం ఏంటి? ఈ రాజీ వెనక ఎవరున్నారు? ఎవరి వల్ల ఈ దిగువ స్థాయి అధికారి దొంగ అయినటువంటి నేరగాడు అయినటువంటి వ్యక్తితో రాజీ కుదుర్చుకోవాల్సి వచ్చింది అనే విషయాలు బయట పెట్టకుండా బోర్డు అనుమతి లేకుండా కుదుర్చేసుకున్నారు, TTD కి తెలియదు అనే ధోరణిలో తప్పించుకునే ధోరణి, కప్పదాటి ధోరణితో అఫిడవిట్ అవ్వడం అనేది ఖచ్చితంగా ప్రశ్నార్థకం. భక్తులు నిజానికి కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి ఈ అంశాన్ని TTD చాలా సీరియస్గా చూడటం లేదు, చాలా తేలికగా సాధారణమైనటువంటి తంతుగా చూస్తుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పాలి. అయితే హైకోర్టు మాత్రం చాలా సీరియస్గానే స్పందిస్తున్నటువంటి ఉదంతాలు కనిపిస్తున్నాయి. సిబిసిఐడి ఎంక్వైరీ కానీ, ఏసీబీ డీజీ ద్వారా ఎంక్వైరీ చేయించడం కానీ, మరోవైపు లోక్ అదాలత్ న్యాయమూర్తి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పడం కానీ, ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా తిరుమల Tirupati దేవస్థానంలో చోటు చేసుకుంటున్నటువంటి నిర్లక్ష్యానికి, ఉదాసీన వైఖరికి, జవాబుదారీతనం లేనితనానికి, అధికారులు చోటు చేసుకుంటున్నటువంటి అలసత్వానికి ఒక చెక్ పెట్టే దిశలో హైకోర్టు చర్యలు తీసుకుంటోందనే మనం ఆశించవచ్చు.